అసెంబ్లీల కోదమా, అసెంబ్లీల, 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 అసెంబ్లీల కోదమా రామక, అన్నని గెలిపిస్తావా రామక. మంచి పనులు చేసినాడు రామక, మల్ల గెలిచి వస్తాడే రామక. గులాబీల జెండలమ్మ గులాబీల, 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 గులాబీల జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక. గురుతుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక.
జై తెలంగాణ, జై తెలంగాణ.
రైతన్న పక్షాన నిలిచిన తెగింపు, రైతులను హింసించిన వారి కథ ముగింపు. లక్షల ఎకరాల భూములెన్నో తరిపి తెరాస, మన దేశములో వ్యవసాయపు తెలంగాణ మరువబోరు మన ప్రజలు, మంత్రిగా నీ సేవలు మరువబోరు మన ప్రజలు, నీ వెంటే మేమంటూ ముందుకు కదలిండ్రు చూడు. అరే పారుకొండ గడ్డ మీదరా, ప్రశాంతన్న భీములను పోరు బిడ్డరా.
DJ Ranjit.
DP Nishan NS DJ Ranjit Khan. DJ Ranjit Khan.
తెల్ల ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడో ఎత్తిన తల దించనుపై, పట్టిన జెండెడువనుపై, కారు గుర్తు కోటేస్తా, ఎవడప్పుడు చూస్తారో. 10 ఏళ్ల పాలనలా పైలంగా ఉన్నామన్నా, ఏ ముఖం పెట్టుకొని వచ్చినౌన మల్లా వంగ దిగు లొంగ నువ్వు ఏషమేసుకొస్తే పోతపోతుపై. తెల్ల ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడో ఎత్తిన తల దించనుపై, పట్టిన జెండెడువనుపై, కారు గుర్తు కోటేస్తా, ఎవడప్పుడు చూస్తారో. 10 ఏళ్ల పాలనలా పైలంగా ఉన్నామన్నా, ఏ ముఖం పెట్టుకొని వచ్చినౌన మల్లా దొంగ దిగు లొంగ నువ్వు ఏషమేసుకొస్తే పోతపోతుపై.
గులాబీల జెండలే రామక, జంపన్న గుర్తులే రామక, దారిని గుర్తించుకో రామక.
అలాగే అట్లనే మార్కెట్ చైర్మన్ మారగారి గారిని సన్మానించాల్సి కోరుతాం. అందరూ కూడా కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉంటే మన మంత్రివర్యులు మన పెద్ద ఎత్తులో స్వాగతం పలికినందుకు మీ అందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తున్నాను. మంత్రిగా మన కిసాన్ నగర్ గ్రామ రూపురేఖలే మారిపోయినాయి. ఎటు చూసినా సీసీ రోడ్లే, ఎటు చూసినా మరి కాలువలే. ప్రతి సంఘానికి భవనం కట్టించారు. ఇంత అభివృద్ధి ఎప్పుడైనా జరిగిందా? ఒక్కసారి గుండె మీద చేసుకొని తెలుసుకోండి. గత 60 సంవత్సరాల పాలనలో ఇంత అభివృద్ధి ఎప్పుడు జరగలే. ఈరోజు మంత్రిగా ఎప్పుడైతే అయినో మన గ్రామాన్ని అన్ని విధాల ఎంతో అభివృద్ధి చేసిండు. ఈరోజు సీసీ రోడ్లు కోటి రూపాయలు చేసిండు. కోటి రూపాయలు ఇటు సీసీ రోడ్లే, అటు సీసీ రోడ్లే, అటు తుప్ప సీసీ రోడ్లే, ఎక్కడ చూసినా సీసీ రోడ్లే. అభివృద్ధి అభివృద్ధి. అదే నిజామాబాద్లో బీడీ కార్మికులు చాలా మంది ఉన్నారు చెప్పడంతో ప్రతి బీడీ కార్మికుడు పింఛన్ వస్తుందా లేదా? వస్తుందా? అదేవిధంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో ఆ 2000 రూపాయలు 5000 రూపాయలు చేస్తా అంటాడు. అటు ముద్రా సంఘంకు, ఇటు మాదిగా సంఘంకు, మాలా సంఘంకు, అదేవిధంగా సీనియర్ సంఘంకు, అదే స్కూలుకు రెండు రూములు అదనంగా నిర్మించడం జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటా పోతే అభివృద్ధి ఇంత అంత అని కాదు, ఎంతో అభివృద్ధి చేసింది. కాబట్టి ఇప్పుడు మనము వారు మన కోసం 9 ఏళ్ళు కష్టపడ్డాడు. ఈ యొక్క 15 రోజులు మనం కష్టపడాల. ఆ సార్ రుణం మనం తీసుకోవాలంటే మీరందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి వారికి అఖండ మెజార్టీ ఇవ్వాల్సిందిగా మీ అందరినీ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మన కిసాన్ నగర్ గ్రామానికి విచ్చేసినటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి మరియు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి కిసాన్ నగర్ ప్రజలకు నా నమస్కారం. మన కిసాన్ నగర్కు ఎన్నో అభివృద్ధులు ప్రశాంత్ రెడ్డి గారు చేసినారు. మొన్ననే ముఖ్యమంత్రితో మన గ్రామానికి సబ్ స్టేషన్ గురించి మాట్లాడారు. మనకు ముందు నీళ్లు చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు మన ప్రశాంత్ అన్న గారు మిషన్ భగీరథతో ప్రతి ఇంటికి నల్లను తెప్పించిండ్రు. ఇంకా మనము ఇంకా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే మళ్ళీ ఇంకోసారి మన ప్రశాంత్ అన్నకు ఓటేసి గెలిపించుకోవాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ కారు గుర్తుకే మన ఓటు. జై తెలంగాణ.